నాకు 2000 సంవత్సరం నుంచి రాజేంద్ర కుమార్ గారు పరిచయం. నేను ఎస్ఆర్ఎన్కే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నప్పుడు నాకు అప్పుడు పరిచయం. 2006 సంవత్సరంలో ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కాలేజీలో ఎఫ్ఎస్సి ప్రిన్సిపాల్గా చేస్తున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పెద్ద సమస్య వచ్చి నేను చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు నాకు రాజేంద్ర కుమార్ గారు అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో అకాడమిక్ సెల్ కానీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ కానీ మన యూనివర్సిటీ వాళ్ళకంటే కూడా రాజేంద్ర కుమార్ గారి పేరు చెప్తేనే ఉస్మానియా యూనివర్సిటీలో పని అయ్యేది. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి రాజేంద్ర కుమార్ గారు అంటే అక్కడ ఎంత సమస్య అయినా ఎట్లాంటి సమస్య అయినా కూడా పరిష్కారం అయ్యేది. వారితోటి మరి సహవాసం, అదేవిధంగా అనుబంధం పెనవేసుకుని ఉంది. ఆ తర్వాత 2015 సంవత్సరంలో గిరిరాజ్ కాలేజీలో పనిచేసినప్పుడు, అటానమస్ కళాశాలలో పనిచేస్తున్నప్పుడు రాజేంద్ర కుమార్ గారు తారా కాలేజీలో ఉన్నప్పుడు అక్కడికి బుక్స్ తీసుకురావటం, వారికి ఇచ్చిపోతే వారే మిగతా డిపార్ట్మెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేసి మాకు ఎంతగానో సహకారం చేశారు. ఆ తర్వాత మరి పటాన్చెరు డిగ్రీ కాలేజీకి వచ్చిన తర్వాత పటాన్చెరు డిగ్రీ కాలేజీలో వారు 2018లో పటాన్చెరు డిగ్రీ కాలేజీకి వచ్చిన తర్వాత వైస్ ప్రిన్సిపాల్గా కళాశాల అభివృద్ధికి అలాగే అడ్మినిస్ట్రేషన్ విషయంలో నాకు ఎంతగానో సహకరించారు. వారు మరి ఇంతకుముందు చాలామంది చెప్పారు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారని. బహుశా జనరల్గా వారికి అట్లా ఉండటానికి కారణం శ్రీమతి వసంత గారు ప్రధాన కారణం అయి ఉంటుంది. ఎందుకంటే ఇంటి దగ్గర ఏదైనా మనకు కొంచెం ప్రాబ్లం ఉంటే దాని ఎఫెక్ట్ ఆఫీస్కి వచ్చిన దాకా కనపడుతుంది. కానీ ఎప్పుడు కూడా నేను రాజేంద్ర కుమార్ గారితో ఎప్పుడూ ఆ చిరునవ్వు తప్ప వేరేది చూడలేదు. అదేవిధంగా పటాన్ చెరువులో కూడా ఒక చాలా క్లిష్టమైన సమస్యను ఎదుర్కొన్నాను నేను ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు. అది యాదృచ్ఛికంగా జరిగిందో ఎట్లా జరిగిందో కానీ నేను ఇరుక్కోవాల్సిన ఒక కేసులో నా పేరు ఎందుకు చెప్పానంటే నేను రాజేంద్ర ప్రసాద్, ఆయన రాజేంద్ర కుమారు. ఆ రోజు నేను సెలవు పెట్టాను. ఒక పోలీస్ కేసు అయితే ఆ కేసులో వారి పేరు రాసి కంప్లైంట్ నా ప్రిన్సిపాల్ కాకుండా వైస్ ప్రిన్సిపాల్ అని రాసి పెట్టడం, వారు దాన్ని ఫేస్ చేయటం, ఎంత భయంకరమైన కేసు నుంచి మేము బయటపడ్డాం. ఆ విషయంలో మరి అన్నగారు నాకు చాలా సహకరించారు. వారు ఇంతవరకు మన అందరం చెప్పాము వారు సహకారం చేస్తారు, హెల్ప్ చేస్తారని అంటే నేను ప్రత్యక్ష నిదర్శనం. ఈ రెండు విషయాల్లో కూడా వారి సహకారాన్ని నేను మరువలేను. వారు ఎప్పుడు కూడా మరి ప్రతి ఒక్కరికి ఎట్లాంటి విషయమైనా సరే ఇప్పటికి కూడా మేమిద్దరం ఆయన వయసులో పెద్ద అయినా కూడా అన్న అన్నే అనుకుంటాం. ఆ అభినవ సంబంధం మాకుంది. మరి వారి నుంచి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అన్నీ ఉంటాయనంటే దానికి నిదర్శనం రాజేంద్ర కుమార్ గారు. అది వారి నుంచి నేర్చుకోవచ్చు. అదేవిధంగా వారు పటాన్చెరులో ఉన్న రోజులు కూడా నేను టైంకి భోజనం చేసేవాడిని. నాకు భోజనానికి టైం చేయకపోతే నన్ను ఒకటి కొట్టి తీసుకెళ్ళి భోజనం చేయించేవాళ్ళు. అంత మంచి ఎఫెక్షన్ మా ఇద్దరి మధ్య ఉంది. వారు మరి ఈ కళాశాలలో, అటానమస్ కళాశాలలో, అలాగే ఐడి కాలేజీలో ఉంటూ కూడా సంగారెడ్డి తారా కాలేజీలో autonomous college plus ID college ప్రిన్సిపాల్గా ఉంటూ కూడా మరి ఇంకా రెగ్యులర్ ప్రిన్సిపాల్స్ చుట్టూ ఉన్న వారందరినీ సమన్వయం చేసుకుంటూ మరి చక్కని అడ్మినిస్ట్రేషన్ అందించారు. వారు మరి గొప్ప అడ్మినిస్ట్రేటర్ అనడానికి ఇవన్నీ చక్కని నిదర్శనాలు. వారి రిటైర్మెంట్ లైఫ్ మరి ఆయుర ఆరోగ్యాలతో మరి సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.